రాష్ట్రంలోని అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న సంస్థగా జిల్లా సహకార బ్యాంకును తీర్చిదిద్దడం తమ ముందున్న లక్ష్యమని Visakhapatnam D C C B person incharge Kona Tatarao తెలిపారు. రాష్ట్ర సివిల్ సప్లైస్ డైరెక్టర్ బోడపాటి శివదత్తో కలిసి నామవరం ప్రాథమిక వ్యవసాయ కేంద్రాన్ని సందర్శించారు.
ఉమ్మడి విశాఖ జిల్లా ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాన్ని రాష్ట్రంలో ప్రథమ స్థాయిలో నిలిపేందుకు కృషి చేస్తున్నామని D C C B Visakha person incharge Kona Tatarao తెలిపారు. సోమవారం ఆయన పిఏసిఎస్ నామవరం బ్రాంచ్ను సందర్శించారు. రాష్ట్ర civil supplies corporation director Bodapati శివదత్తతో కలిసి ఆయన బ్యాంకు ద్వారా రైతులకు అందుతున్న సేవలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడు వేల కోట్ల టర్నోవర్ సాధించడం ద్వారా బ్యాంకు సేవలను మరింత విస్తృతపరుస్తామని తెలిపారు. గత ప్రభుత్వంలో బినామీ పేర్లతో సుమారు యాభై మూడు కోట్ల అవినీతి జరిగిందన్నారు. రికవరీ కోసం స్పెషల్ టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. రైతు సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందన్నారు. నామవరం పీఏసీఎస్ చైర్మన్ గడ్డం కన్నబాబు, డైరెక్టర్లు పక్కుర్తి నూకరాజు, శ్రీరంగం వీరభద్రరావు తదితరులు పాల్గొన్నారు.
మేము పనిచేస్తున్నాం. నేను వచ్చేసరికి రెండు వేల నాలుగు వందల కోట్లు ఉంది ఈ బ్రాంచ్. వంద రోజులు అయింది. వంద రోజుల్లో మూడు వందల కోట్ల రూపాయలు మేము టర్న్ ఓవర్ పెంచాం. మా టార్గెట్ కూడా మా సొసైటీ ప్రెసిడెంట్ అందరి ద్వారా సొసైటీలు బాగు చేయడం ద్వారా, సొసైటీలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించడం ద్వారా మూడు వేల కోట్ల టర్న్ ఓవర్తో ఈ సంవత్సరం ఈ రాష్ట్రంలో అత్యంత శరవేగంగా పెరుగుతున్నటువంటి, అభివృద్ధి చెందుతున్నటువంటి జిల్లా సహకార బ్యాంక్ పేరు తేవాలని అనుకుంటున్నాను. రైతులు కూడా మెరుగైన సేవలు అందించాలని కూడా అనుకుంటున్నాం. చాలా కాలంగా రైతులు చాలామంది కంప్యూటరైజ్ కాక గత ప్రభుత్వాల్లో బినామీ పేర్లతో తీసుకున్నటువంటి డబ్బులు ఈరోజు ఎవరెవరి దగ్గర ఉన్నాయో మాకు లిస్టులు వచ్చాయి. ఆ లిస్టుల తాలూకు యాభై మూడు కోట్లు ఉన్నాయి ఈ జిల్లాలో. వాటన్నిటి తాలూకు డేటాతో అన్ని సొసైటీలో ఉన్నాయి. నేను అన్ని సొసైటీలు తప్పు చేసినాను, కొద్ది సొసైటీలు ఉన్నాయి. వాటన్ని రికవర్ చేయడానికి స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశాం. అవి రికవర్ చేయబోతున్నాం. రికవర్ చేయకుండా ఎప్పటి నుంచో ఉండిపోయినటువంటి, నిరర్థకంగా ఉండిపోయినటువంటి వన్ టైం సెటిల్మెంట్ చేయాలని, వన్ టైం సెటిల్మెంట్ సహకార వ్యవస్థలో లేదు, కానీ సహకార వ్యవస్థలో దాన్ని తీసుకొస్తే ఎలా ఉండదని చెప్పి ఒక కమిటీ వేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ కమిటీకి నేనే చైర్మన్గా ఉన్నాను. ఆ చైర్మన్గా ఉన్నాను కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి not only Visakhapatnam, రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇట్లాంటి ఉండిపోయినటువంటివి చాలా రాకుండా ప్రజల సొమ్ము బినామీదారుల దగ్గరికి వెళ్ళిపోయి అది రాకుండా నిరర్ధకంగా ఉండిపోదు. ఏ రకంగా చనిపోయినా భవిష్యత్తులో కుటుంబ సభ్యుల అప్పు అడగకుండా ముందే అప్పు ఇచ్చినప్పుడే ఆ ఇచ్చినటువంటి రుణానికి ఇప్పుడు వరకు క్రాప్ రుణానికి ఇస్తున్నాం. ఇక అన్ని రుణాలకు కూడా రైతు, సొసైటీ, జిల్లా సహకార బ్యాంకు, ఆప్కాబ్ నలుగురు కలిసి ప్రీమియం చెల్లించి రైతు ఏ ఏ విధమైనటువంటి ప్రమాదవశాత్తు కావచ్చు పెట్టింది ప్రభుత్వం. రీసర్వే అవుతున్నప్పుడు పట్టాదారు పాస్బుక్ పాస్బుక్ వెంటనే రాదు. అది రానప్పుడు బ్యాంక్కి వెళితే మా సొసైటీకి వెళ్ళినా లేదు మా బ్రాంచ్లకు వెళ్ళినా లోన్ ఇవ్వడానికి ఇబ్బంది అవుతుంది. దానికి ఇందాకే నేను నేను ఆర్డర్స్ పాస్ చేశాం. మా బ్రాంచ్ మేనేజర్ కానీ మా సిఇఓ గారు మొత్తం సిబ్బంది కానీ వారికి వన్ బి ఉండి పాత పాస్బుక్ ఉంటే ఆ మనిషి పేరున మీరు దాన్ని స్వీకరించండి, ఎఫిడవిట్ తీసుకొని లోన్ మంజూరు చేయండి అని. మీరు పాస్బుక్ లేదని రీసర్వే పేరుతో మీరు అప్పు ఇవ్వనంటే అవ్వదు, అప్పు ఇవ్వాల్సిందే రైతుకి, తిప్పించొద్దని చెప్పాం. ఎవరైతే ఆల్రెడీ ఈసీలో ట్రాన్సాక్షన్స్ కనపడితే దానికి ఏడు పర్సెంట్ వసూలు చేయాలి, అంటే అర్ధ రూపాయి వడ్డీ. మూడు లక్షలు దాటినంత వరకు ఇరవై లక్షల వరకు మనం ఇవ్వచ్చు, మేము ఇస్తున్నాం. కానీ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు ముప్పావులకి ఇచ్చే బ్యాంక్ ఇది ఒకటే. డ్వాక్రా సంఘాలకి నేరుగా మా దగ్గర ప్రాసెసింగ్ ఫీజు లేదు. మా సొసైటీలు కూడా ఇస్తాయి, బ్యాంక్ కూడా ఇస్తుంది ముప్పావుల వడ్డీకి. మిగతా అన్ని బ్యా బ్యాంకులు రూపాయి పది పైసలు, thirteen percent, fourteen percent, cooperative బ్యాంకులు లాంటివి అయితే సిక్స్టీన్ పర్సెంట్. కానీ ఈ బ్యాంక్ ఇబ్బంది ఏంటంటే ప్రచారం.